హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకట్. ఈరోజు car accessories గురించి అయితే నేను వీడియో చేస్తున్నాను. సో డెఫినెట్గా లాస్ట్ వరకు అయితే చూడండి వీడియో. సో ఇంపార్టెంట్ accessories అంటే ఏవేవి అయితే ఒక కార్కి ఉండాలో ఆ accessories గురించి చెప్తాను. అంతకన్నా ముందు ఒక విషయం మీకు చెప్పాలి ఏంటంటే, ఒకవేళ మీరు ఏ కార్ అయినా హై ఎండ్ కార్ అయితే మీరు కొంటున్నారో ఈ వీడియో అయితే స్కిప్ చేయండి, మీ గురించి అయితే వీడియో కాదు. So base variant, mid variant కొనుక్కునే వాళ్ళకి మాత్రం డెఫినెట్గా ఈ వీడియో యూజ్ అవుతుంది. సో నేను చెప్పింది ఎందుకు వినాలి అంటే, ఫస్ట్లీ నేను చాలా డిఫరెంట్ వెహికల్స్ అయితే వాడాను. అంటే మారుతి ఎయిట్ హండ్రెడ్ అవ్వచ్చు, తర్వాత స్విఫ్ట్ అవ్వచ్చు, తర్వాత మధ్యలో నానో కూడా యూజ్ చేశాను, తర్వాత బెలినో, తర్వాత వెన్యూ. సో ఇట్లా వాడినప్పుడు అందులో ఆల్మోస్ట్ త్రీ వెహికల్స్ అయితే సెకండ్ హ్యాండ్ వెహికల్సే. సో వాటికి నేను కొన్ని accessories అయితే వేయించుకున్నాను. తర్వాత నేను కొత్తగా కొనుక్కున్న వెహికల్ కూడా నేను accessories వేయించుకున్నాను. సో నాకు తెలిసిన నాలెడ్జ్తోనే అయితే మీకు చెప్దామని ఈ వీడియో చేస్తున్నాను. సో లాస్ట్ వరకు అయితే క్లియర్గా చూడండి. సో ఫస్ట్ థింగ్ వచ్చేసి మనకి ఎక్స్టర్నల్ బాడీ, అంటే బయట మీకు వెహికల్ ఏదైతే ఉందో దానికి ఎక్స్టర్నల్ accessories, జనరల్గా బయట accessories ఏవైతే చేయిస్తారో వాటి వరకు వస్తే, మీరు షోరూంలో తీసుకున్నప్పుడు ఒకటి సిరమిక్ కోటింగ్ ఉంటుంది, టెఫ్లాన్ కోటింగ్ ఉంటుంది. సో అది ఒక బయట అంటే ఒక యాక్సరీ కింద చెప్పొచ్చు ఒక విధంగా చెప్పాలంటే. అందులో పిపిఎఫ్ అని కూడా ఉంటుంది. ఓకే, సో పిపిఎఫ్ అంటే అది ఒక మీకు మొబైల్ ఫోన్కి స్క్రీన్ గార్డ్ ఎలాగో అలాగా మీకు కార్కి ఏంటంటే ప్లాస్టిక్తో ర్యాపింగ్ చేస్తారనమాట. సో నా వెహికల్కి అయితే నేను పిపిఎఫ్ చేయించుకున్నాను. సో టెఫ్లాన్ సెరమిక్ కోటింగ్ ఏంటంటే వాటికి కొన్ని టైం లైన్స్ ఉంటాయి. అంటే మేబీ ఒక వన్ మంత్ అనో, టూ మంత్స్ అనో, త్రీ మంత్స్ అనో. సో ఆ తర్వాత అయితే ఆ కోటింగ్ ఏదైతే ఉంటుందో బేసిక్లీ అది క్రీమ్ అనమాట. సో దాన్ని జస్ట్ పైన స్ప్రెడ్ చేస్తారు, చేసి తర్వాత అది దాంతో పాలిష్ చేస్తారు అనమాట. సో అది బయట కోటింగ్ చేస్తారు. సో పిపిఎఫ్ ఏదైతే ఉందో నేను చెప్పాను కదా, సో మనకి మొబైల్ స్క్రీన్ గార్డ్ ఎలా వేస్తామో అట్లా మొత్తం కార్కి మొత్తం వేస్తారు. సో పెద్ద బ్రాండ్స్ అయితే ఉన్నాయి అందులో, త్రీ ఎం లాంటి బ్రాండ్స్ మీరు విని ఉంటే కనుక అది పెద్ద brands, so international brands. So వాటికి కూడా పిపిఎఫ్ ఉన్నది. సో దాని అడ్వాంటేజ్ ఏంటంటే స్క్రాచెస్ పడకుండా ఉంటుంది. సో వెహికల్ అనేది బయట స్క్రాచెస్ పడకుండా ఉంటుంది. సో మీరు ఎప్పుడైనా ఏదైనా తగిలినా సరే ఇంకొక అడ్వాంటేజ్ ఏంటంటే మీరు ఒకవేళ ఒక పార్ట్ చేంజ్ చేసుకున్నారంటే ఆ పార్ట్కి మాత్రమే మీరు పిపిఎఫ్ చేసుకోవచ్చు. సో ఇది కూడా మీకు ఒక బెనిఫిట్ ఉంటుంది పిపిఎఫ్ అనేది. సో అది పెయింట్ ప్రొటెక్షన్ ఫిల్మ్ అంటారు బేసిక్లీ పిపిఎఫ్ అంటే. సో ఇది నేను రికమెండ్ చేసే ఒక ఒక యాక్సరీ అనుకోవచ్చు. సో టెఫ్లాన్ కోటింగ్ కన్నా సెరమిక్ కోటింగ్ కన్నా ఇది ఒకటి చూస్ చేసుకోవచ్చు. తర్వాత ఎక్స్టర్నల్ పార్ట్స్కి వచ్చేసరికి ఇంకొకటి మీ హెడ్ లైట్స్ కానీ తర్వాత ఫాగ్ ల్యాంప్స్ కానీ ఏవైతే ఉన్నాయో, సో కింద నుంచి బేస్ వేరియంట్ కానీ మిడ్ వేరియంట్స్లో కానీ కొన్ని వెహికల్స్కి అయితే ఇవ్వరు. సో ఒకవేళ మీరు బయట వేయించుకున్నా మీరు వైరింగ్ అయితే మీరు కరెక్ట్ కరెక్ట్గా చూసుకోవాలి. ఏదైనా ఎలక్ట్రికల్ ఎక్విప్మెంట్ మీరు మీ వెహికల్కి వేయించుకున్న, మీ కార్కి వేయించుకున్నప్పుడు మాత్రం వైరింగ్ అనేది ప్రాపర్గా ఉండాలి. వైరింగ్ లేకపోతే మీరు చూస్తున్నారు చాలా వీడియోస్లో అయితే, యూట్యూబ్ వీడియోస్లో కూడా మనం చూస్తున్నాం, న్యూస్లో కూడా వింటున్నాం, కార్ బర్న్ అవ్వడం సడన్గా. సో వైరింగ్ షార్ట్ అవ్వడం వల్ల చాలా వరకు జరుగుతుంది. సో ఎక్స్టర్నల్ మాడిఫికేషన్స్ ఏదైనా లేదా ఇంటర్నల్ కానీ మీరు ఎక్కువ బర్డెన్ మన బ్యాటరీ మీద పెట్టకూడదు. అంటే ఎక్కువ భారం పెట్టడం వల్ల ఏంటంటే సడన్గా ఫైర్ అంటుకోవడం ఇట్లా జరుగుతుంది అనమాట. సో అలాంటివి అయితే చేయించొద్దు. సో బయట మీరు ఎక్కడైనా చేయించినా ఫస్ట్ నా నా సజెషన్ అయితే మీరు మ్యాక్సిమం షోరూంలో వేయించుకోవడానికి అయితే ప్రయత్నించండి. షోరూంలో ఒకవేళ మీకు సుజుకి ఫర్ ఎగ్జాంపుల్ సుజుకి ఉన్నది, సుజుకి పార్ట్స్ అయితే మీకు తక్కువ కాస్ట్ ఉంటుంది. అలాగే మేబీ టాటాలో కూడా మేబీ తక్కువ ఉండొచ్చు. హుండైలో కూడా ఈ మధ్య మేబీ కొంచెం ప్రైజెస్ అయితే కొంచెం అటు ఇటుగా తగ్గినాయి ఒకప్పుడుతో కంపేర్ చేస్తే. సో మీరు షోరూంలో కనుక మీకు పెద్ద వేరియేషన్ లేదు అంటే అవుట్ సైడ్ మార్కెట్ కన్నా మీరు షోరూంలోనే వేయించుకోండి. ఒకవేళ అన్నీ ఒకసారి వద్దు అనుకుంటే ఒక్కొక్క సర్వీస్కి ఇస్తున్నప్పుడు కూడా మీరు వేయించుకోవచ్చు పార్ట్స్. సో ఇది హెడ్ లైట్ తర్వాత మీ ఫాగ్ ల్యాంప్స్ ఏవైతే ఉన్నాయో అవి మీరు అయితే జాగ్రత్త చూసుకోండి. కంపెనీ ఫిటెడ్ కనుక వస్తే ఫస్ట్ దానికి ప్రిఫరెన్స్ ఇవ్వండి, కంపెనీ నుంచి తీసి వేయించుకోండి. లేదంటే కనుక బయట తీసుకోండి, ఎల్ఈడి లైట్స్ కానీ అలాంటివి కూడా తీసుకోవచ్చు. సో ప్రాబ్లం లేదు, ఆప్షన్స్ అయితే చాలా ఉన్నాయి. వైరింగ్ మాత్రం ప్రాపర్గా ఉండాలి. సో వైరింగ్ లేకపోతే చాలా ఇష్యూస్ అయితే వస్తాయి. సో అది కాకుండా మీకు నెక్స్ట్ గ్లాసెస్కి ఏదైతే టింట్ అంటారు కదా, టింటెడ్ గ్లాస్ అనేది, సో దానికి ఏంటంటే మీకు గ్లాస్ పైన మీకు బ్లూ కోటింగ్ అని లేదంటే ర్యాప్ చేస్తారు. సో అది కొన్ని స్టేట్స్లో ప్రాబ్లం అయితే ఉంది. సో కొన్ని స్టేట్స్లో అది అది కనుక మీరు గ్లాస్ మీద ఏమైనా ఫిల్మ్స్ యాడ్ చేస్తే కనుక ఫిల్మ్స్ అనేది తీసేస్తారు. సో ఇది మీరు చూసుకోండి జాగ్రత్తగా, అది అలౌడా కాదనేసి. ఇప్పుడు కొన్ని హైయర్ వేరియంట్ మోడల్స్కి గ్లాస్ టింటే వస్తుంది. సో అలాగైతే ప్రాబ్లం లేదు. కానీ మీ మీరు సన్ గురించి అని చెప్పి మీరు ఆలోచించి కార్ వేడెక్కుతుంది అనుకుంటే మీకు ప్రొటెక్షన్కి మీకు మ్యాగ్నెటిక్ ఇవి కూడా ఉంటాయి. సో అది కూడా మీరు చూస్ చేసుకోవచ్చు. సో మ్యాగ్నెటిక్ అయితే మీరు స్టిక్ చేసుకోవచ్చు, బ్లాక్ కలర్ మీకు ప్రొటెక్షన్స్ ఉంటాయి విండోస్కి. సో అది మీరు స్టిక్ చేసుకుంటే కనుక మీకు ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. సో తర్వాత మీకు డోర్స్ దగ్గర ఏదైతే ఉందో కింద డోర్స్ దగ్గర స్కిడ్ ప్లేట్స్ అంటారు. సో ఆ స్కిడ్ ప్లేట్స్ ఏదైతే ఉందో మెటల్ వస్తాయి. సో మీరు ఎక్కి దిగుతున్నప్పుడు ఏంటంటే కారు మీకు గీతలు అయితే పడతాయి, కాళ్ళు తగిలి లేదంటే మీ షూస్ కానీ చెప్పులు కానీ తగిలి కింద గీతలు పడతాయి పెయింట్ దగ్గర. సో ఆ స్కిడ్ ప్లేట్స్ కూడా మీరు వేయించుకోవచ్చు. సో అది ఒక ఆప్షన్ ఉంది. తర్వాత నెక్స్ట్ మీకు పైన రూఫ్ రైల్స్ ఉంటాయి. సో రూఫ్ రైల్స్ మీరు చూసుకోండి, అది మీకు అవసరమా లేదా అనేది. సో జస్ట్ కాస్మెటిక్ అనుకుంటే వేయించుకోండి, లేదు క్యారేజ్ లాగా పెట్టించాలనుకుంటే కనుక అది ప్రాపర్ ఉండేలా చూసుకోండి క్యారేజ్, ఎందుకంటే అది వెయిట్ కాయాలి. సో నార్మల్ రూఫ్ రైల్స్కి వెయిట్ అనేది లిమిట్ ఉంటుంది. సో అది మీరు జాగ్రత్త చూసుకోండి. సో నార్మల్ రూఫ్ రైల్స్కి ఎక్కువ వెయిట్ వేస్తే మళ్ళీ అది యాక్సిడెంట్ అయ్యే ప్రమాదం అయితే ఉంది. సో అది కొంచెం. తర్వాత టైర్స్ దగ్గరకు వచ్చేసరికి చాలామంది టైర్స్ అప్గ్రేడ్ చేస్తూ ఉంటారు. సో ఈ విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మీ కార్కి ఏదైతే సస్పెన్షన్ ఉందో, మీ మీ వెహికల్ ఏదైతే ఉందో మీ కార్ టైర్స్ కరెక్ట్ సైజులో ఉండాలి. కరెక్ట్ సైజులో లేకపోతే మీకు అది మీకు తగలడం అది జరుగుతూ ఉంటుంది, కార్ బాడీకి టచ్ అవ్వడం అది అవుతుంటుంది. సో అందుకని కరెక్ట్ సైజ్ ఉన్నదా లేదో చూసుకోండి. జనరల్గా లోయర్ వేరియంట్స్కి చిన్న సైజ్ టైర్స్ వస్తాయి, హైయర్ వేరియంట్స్కి పెద్ద సైజ్ టైర్స్ వస్తాయి. సో దాన్ని బట్టి మీరు చూస్ చేసుకోండి, మీకు ఏది కరెక్ట్ టైర్ సూట్ అవుతుంది అనేసి మీరు చూస్ చేసుకోండి. సో ఒకవేళ అప్గ్రేడ్ చేసుకోవచ్చు, అలాయ్ వీల్స్ వేసుకోవచ్చు అంటే డెఫినెట్గా అలాయ్ వీల్స్ వేసుకోవచ్చు. సో కంపెనీ ఫిట్టెడ్ కూడా ఉంటాయి, బయట కూడా దొరుకుతాయి. సో మార్కెట్లో మీరు అది చూసుకోండి. కంపెనీ ఫిట్టెడ్ అలాయ్స్ కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటాయి, బట్ ఒకవేళ అది మీ బడ్జెట్ సూట్ అవుతుందంటే అలాయ్ వీల్స్. బట్ టైర్స్ కూడా మీరు మీ కార్ టైర్స్ ఇచ్చేస్తే మీకు ఎక్స్చేంజ్లో తగ్గుతుంది ప్రైస్. నేను కూడా అలాగే వేయించుకున్నాను, అలాయ్స్ వేయించుకొని కార్ టైర్స్ ఇస్తే నాకు మళ్ళీ ఎక్స్చేంజ్ ఇచ్చారు. సో అలాగా అప్గ్రేడ్ చేసుకోవచ్చు, మీకు ఉన్న టైర్ సైజ్ నుంచి నెక్స్ట్ సైజ్కి మీరు అప్గ్రేడ్ అవ్వచ్చు. సో అది మీ వెహికల్ సపోర్ట్ చేస్తుందా లేదా ఇది చాలా ఇంపార్టెంట్. నా ఇప్పుడు నేను ఏదైతే పార్ట్స్ చెప్తున్నానో, పార్ట్స్ ఏవైతే చెప్తున్నానో కంపల్సరీగా అవి సేఫ్ అనిపిస్తేనే నేను మీకు చెప్తాను. ఓకే, అన్నెసరీ పార్ట్స్ కానీ కార్ని ఏదో ఏరోప్లేన్ చేసేయడం కానీ అలా ప్రయత్నించకండి. సో ఏది ఇంపార్టెంట్ పార్ట్స్ ఏవైతే ఉన్నాయో అవి మాత్రం కార్కి పెట్టుకోవడానికి అయితే ప్రయత్నించండి. ఓకే, నేను చెప్పిన పార్ట్స్ కొన్ని ఎక్కువ అవ్వచ్చు, తక్కువ అవ్వచ్చు. సో అది మీరు చూసుకోండి. ఇంటీరియర్స్కి వచ్చేసరికి మెయిన్ థింగ్ ఏంటంటే డాష్ కెమెరా అనేది ఉండాలి. సో నాకు లాస్ట్ బెలీనోకి కానీ ఇప్పుడు వెన్యూకి కానీ నేను డాష్ కెమెరా వాడుతున్నాను. సో ఎంఐ డాష్ కెమెరా అని నేను వాడుతున్నాను. సో వేరే డాష్ కెమెరాస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. సో మార్కెట్లో అవి మీరు తీసుకోండి. సో ఇంకా డీటెయిల్స్ కావాలంటే కమెంట్ చేయండి, నేను డెఫినెట్గా షేర్ చేస్తాను information. So front dash camera, బ్యా బ్యాక్ డాష్ కెమెరా అయితే మీరు కంపల్సరీ పెట్టించుకోండి. ఎప్పుడైనా ఏదైనా వెహికల్కి ఏదైనా డ్యామేజ్ అయినా, యాక్సిడెంట్ అయినా సో ఇమీడియట్గా రికార్డ్ చేస్తుంది. సో మనకి ఇండియాలో అయితే ఇంకా అంత అవేర్నెస్ లేదు. సో ఫారెన్ కంట్రీస్లో డాష్ కెమెరా అనేది ఉంటుంది. సో ఇంకా ఇప్పుడు ఇండియన్ మోడల్స్లో కూడా హై ఎండ్ మోడల్ కార్స్కి ఏదైతే డాష్ క్యామ్ వస్తుంది. సో ఆ డాష్ క్యామ్ మాత్రం ఫస్ట్ నా నన్ను అడిగితే సేఫ్టీ ఫీచర్ పరంగా మీరు ఆలోచిస్తే కనుక డెఫినెట్గా డాష్ క్యామ్ పెట్టుకోండి. తర్వాత మీ ముందు వచ్చి ఎవరైనా కొంతమంది స్కామ్ చేయడానికి చూస్తారు, మీ ముందు పడిపోయినట్టు టూ వీలర్ ఏదో మనకి టచ్ అయినట్టు, సో తర్వాత మీ నుంచి డబ్బులు తీసుకోవడానికి ట్రై చేస్తారు. సో ఇలాంటి చాలా సినారియోస్ అయితే జరుగుతున్నాయి బయట అయితే, రియల్ టైంలో జరుగుతున్నాయి. నాతో కూడా ఒక ఇన్సిడెంట్ జరిగింది. అప్పుడు నేను రియలైజ్ అయ్యి డాష్ కెమెరా అయితే పెట్టించుకున్నాను. సో అది చాలా ఇంపార్టెంట్ యాక్సరీ. అది కాకుండా మీకు టచ్ స్క్రీన్ ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్ కనుక మీకు ఒకవేళ మీకు కార్తో కనుక రాకపోతే మీరు అది కూడా బయట సెట్ చేసుకోవచ్చు. సో ఆ యూనిట్ ఏదైతే ఉందో అది కూడా మళ్ళీ బ్రాండెడ్ ఉందా లేదా చూసుకోండి. ఎందుకంటే లోకల్వి కొన్నాళ్ళు పనిచేస్తే మళ్ళీ పనిచేయవు, మళ్ళీ ఆ యూనిట్ని తీయలేము, పక్కన ఉంచలేము. సో ఇలాంటి ప్రాబ్లమ్స్ అయితే ఉంటాయి. సో అందుకని డెఫినెట్గా మీరు తీసుకునే సిస్టమ్ అది మార్కెట్లో పాపులర్గా ఉందా లేదా, ఎక్కువ కార్స్కి యూజ్ చేస్తున్నారా లేదా అది చూడండి. సో accessories షాప్కి వరుసగా వెళ్తే మీకు ఒక ఐడియా వస్తుంది, అంటే ఎలాంటి సిస్టమ్. మళ్ళీ కమెంట్ చేయండి, నేను నా సజెషన్ ఏంటో నేను మీకు చెప్తాను. సో రేర్ కెమెరా ఒకటి ఉండాలి. సో మీరు బ్యాక్ చేస్తున్నప్పుడు బేస్ మోడల్స్కి బ్యాక్ రేర్ కెమెరా అయితే ఉండదు. సో జనరల్గా రేర్ కెమెరా అయితే ఇవ్వరు. సో ఆ rear camera, touch screen infotainment system అయితే ఉండేలా చూసుకోండి. ఎందుకంటే మ్యాప్స్ ఉంటాయి. సో మీరు ఎక్కడికైనా ప్లేస్ టు ప్లేస్కి వెళ్ళాలి అంటే మీ ఫోన్ నెట్ తీసుకొని అది యూజ్ చేసి మ్యా మ్యాప్స్ అనేది కనెక్ట్ అవుతాయి. సో దాంట్లో జీపీఎస్ ఉండాలి అంటే కనుక మళ్ళీ కాస్ట్ పెరిగిపోతుంది. సో మరి అంత కాస్ట్ అవసరం లేదు అనుకుంటే మీకు తక్కువ బడ్జెట్లోని మేబీ అరౌండ్ ఫిఫ్టీన్ ట్వంటీ థౌజండ్లోనే అయితే మీకు దొరుకుతుంది మ్యూజిక్ సిస్ యూనిట్ ఏదైతే ఉందో. సో పక్కన స్పీకర్స్ కూడా ఉంటాయి. సో స్పీకర్స్ మీరు కావాలంటే సెపరేట్ తీసుకోవచ్చు. సోనీ స్పీకర్స్ ఉంటాయి, లేకపోతే ఇప్పుడు డాంపింగ్ అంటున్నారు, అది మీరు చూసుకోండి మీకు అది అవసరమా లేదా. సో కంపెనీ ఫిటెడ్ వస్తున్న స్పీకర్ సరిపోతే మాత్రం అవే యూస్ చేసుకోండి. జస్ట్ ఇన్ఫర్టైన్మెంట్ సిస్టమ్ ఏదైతే ఉందో అది ఒకటి చేంజ్ చేసుకుంటే సరిపోతుంది. సో నెక్స్ట్ వచ్చేసరికి సీట్ కవర్స్. సీట్ కవర్స్ ఏదైతే ఉందో మళ్ళీ సీట్ కవర్స్ కూడా మీకు షోరూమ్ నుంచి కూడా వస్తాయి సీట్ కవర్స్. అది కాకుండా మీకు బయటకు వెళ్తే చాలా ఆప్షన్స్ ఉన్నాయి. మళ్ళీ నేను ఎక్కడ చేయించుకున్నానో అది కూడా నేను మీకు షేర్ చేస్తాను. అంటే ప్రజెంట్ నేను హైదరాబాద్లో ఉంటున్నాను. సో మినిస్టర్ రోడ్ చాలా ఫేమస్. సో అందులో వన్ ఆఫ్ the షాప్స్లోని వాళ్ళు కేరళ కేరళ నుంచి మ్యానుఫ్యాక్చర్ చేసి తీసుకొచ్చి మీకు ఫిట్ చేస్తారు వెహికల్కి అనేది. సో వాళ్ళు వారంటీ కూడా ఇస్తారు. సో సీట్ కవర్స్ జనరల్గా ఎవరు వారంటీ ఇవ్వరు, కానీ వారంటీ కూడా ఇస్తారు. సో అది కూడా ప్రైస్ మరి అంత హెవీ ఏం కాదు. అంటే నేనైతే తీసుకున్నది ఒక టెన్ టు లెవెన్ థౌసండ్ మధ్యలో పడింది సీట్ కవర్స్. సో ఒక మంచి సీట్ కవర్ అయితే సెలెక్ట్ చేసుకోండి డెఫినెట్గా. ఎందుకంటే మీరు జర్నీ ఎక్కువ చేస్తారు, కార్లో మీరు టైం ఎక్కువ స్పెండ్ చేస్తారు కాబట్టి మంచి సీట్ కవర్స్ ఉంటే మీకు కంఫర్ట్గా ఉంటుంది. కుషన్ అది బాగుంటే మీకు లాంగ్ జర్నీకి వెళ్ళినా మీకు ఎప్పుడూ ఇబ్బందిగా అనిపించదు. తర్వాత సీట్స్ని కూడా ప్రొటెక్ట్ చేస్తుంది. గబ మనం ఏమైనా తాగుతున్నప్పుడు తింటున్నప్పుడు ఏదైనా డైరెక్ట్ సీట్స్ మీద పడినాయి అనుకోండి, సో అది మనం చూసుకోవాలి. సీట్ కవర్స్ అనేవి అవే ప్రొటెక్ట్ చేస్తుంది. తర్వాత ఇప్పుడు ఎయిర్ బ్యాగ్స్ ఉన్న వెహికల్స్ ఉన్నాయి. ఎయిర్ బ్యాగ్స్ ఉన్న వెహికల్స్కి సీట్ కవర్స్ సైడ్ ఏదైతే ఉందో కట్ అయి ఉంటుంది. అంటే ఇప్పుడు నాది four air bags vehicle, so అట్లా సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ వెహికల్స్ ఉంటాయి. సో ఆ సీట్ కవర్స్కి పక్కన కట్ ఉందో లేదో చూసుకోండి. అంటే ఎక్కడైతే ఎయిర్ బ్యాగ్ ఆప్షన్ ఉందో, లేదంటే అక్కడ బ్లాస్ట్ అయ్యే ఛాన్స్ ఉంది. అంటే ఓపెన్ అయినప్పుడు బ్లాస్ట్ అయ్యి ఇంకా మీకు ఎక్కువ డ్యామేజ్ చేయొచ్చు. సో ఈ ఇది చాలా ఇంపార్టెంట్. సో సీట్ కవర్స్ తీసుకునేటప్పుడు ఈ విషయాలు అయితే మీరు చాలా జాగ్రత్త. తర్వాత వెంటిలేటెడ్ సీట్స్ అంటారు. వెంటిలేటెడ్ సీట్స్కి మళ్ళీ సీట్ కవర్స్ వేస్తే అది మళ్ళీ వర్క్ అవుతుందా లేదా, సో అదే హై ఎండ్ వేరియంట్స్కి ఉంటుంది. కింద వేరియంట్స్కి అయితే వెంటిలేటెడ్ సీట్స్ మ్యాక్సిమం ఉండదు. సో ఈ సీట్ కవర్స్ వేస్తున్నప్పుడు ఇవి గుర్తుపెట్టుకోండి. తర్వాత ఫ్లోర్ మ్యాటింగ్ అని వస్తుంది. జనరల్గా మీకు ఫ్లోర్ మ్యాటింగ్ కార్కి ఏదైతే వస్తుందో కొంచెం దూదిలా ఉంటుంది. దానివల్ల ఏంటంటే డస్ట్ ఎక్కువ పట్టడం స్టార్ట్ అవుతుంది. సో అది క్లీన్ చేసుకోవడం కూడా ఇబ్బంది అవుతుంది. సో దానికి మ్యాటింగ్ అనేది వస్తుంది. సో అది దాంట్లో కూడా క్వాలిటీ ఉంటాయి, దాంట్లో కూడా వెరైటీస్ ఉంటాయి. సో ఫుల్ ఫ్లోర్ మ్యాటింగ్ పదిహేను వందలు ఉంటుంది, రెండు వేలు ఉంటుంది, మూడు వేలు ఉంటుంది, అలా ఒక్కొక్కటి డిఫరెంట్ థిక్నెస్ అనేది ఉంటుంది. సో మీకు ఎంత అవసరం అంతవరకే ఖర్చు పెట్టండి, మరీ ఎక్కువ ఎక్స్పెన్స్ అయితే పెట్టాల్సిన అవసరం లేదు. సో అది వేయించడం వల్ల ఏంటంటే మీకు డస్ట్ పైన పడుతుంది. సో దాన్ని మీరు ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. ఓకే, సో అది ఫ్లోర్ మ్యాటింగ్. తర్వాత దానికి ఫ్లోర్ మ్యాట్స్ ఏవైతే ఉన్నాయో, ఫ్లోర్ మ్యాట్స్ మీ వెహికల్తో వస్తే it's okay, సరిపోతుంది. లేదంటే మ్యాక్సిమం ప్లాస్టిక్ మ్యాట్స్ ఏవైతే నార్మల్ మ్యాట్స్ ఏవైతే ఉంటాయో అవి ప్రిఫర్ చేయండి. కొంచెం డెప్త్ ఉండేలాగా, అంటే కొంచెం లోతు ఉండేలా తీసుకుంటే అందులో డస్ట్ పడుతుంది, అది మీరు దులుపుకొని మళ్ళీ పెట్టేసుకోవచ్చు. ఓకే, నూడిల్ మ్యాట్స్ నన్ను అయితే స్కిప్ చేయండి. నూడిల్ మ్యాట్స్ కూడా ఉంటుంది. ఆ నూడిల్ మ్యాట్స్ వల్ల ఏంటంటే డస్ట్ వెళ్తుంది, స్మెల్ వస్తుంది కార్లో బాగా, అది కడిగినా అంత త్వరగా పోదు. నేను నూడిల్ మ్యాట్స్ కూడా వాడాను. సో నూడిల్ మ్యాట్స్ అయితే నేను సజెస్ట్ చేయను. సో రబ్బర్ మ్యాట్స్ కూడా ఉంటాయి. రబ్బర్ మ్యాట్స్ కూడా మీకు ఎక్కువ స్మెల్ వస్తాయి. ఇప్పుడు త్రీ డీ మ్యాట్స్ అని, ఫోర్ డీ మ్యాట్స్ అని చాలా వరకు అయితే వచ్చినాయి. సో అది ఏ మెటీరియల్ చేసి ఏ మెటీరియల్తో ఉందో మీరు చూసుకోండి. అది కనుక రబ్బర్ కానీ లేదా వేరే మెటీరియల్స్ ఏదైనా అంటే కార్ ఎక్కువ స్మెల్ వస్తుంది, మీకు పర్ఫ్యూమ్ పెట్టినా అది పనిచేయదు. సో ఈ మ్యాట్స్ కూడా చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే కార్ నీట్గా ఉంచుకోవడం మన రెస్పాన్సిబిలిటీ. కార్ కొనుక్కున్నప్పుడు మనం నీట్గా ఉంచుకోవాలి. అలాగే డస్ట్బిన్ ఉంటుంది, కార్లో ఒక చిన్న డస్ట్బిన్ పెట్టుకోండి. సో ఎప్పుడైనా ఏదైనా తిన్నప్పుడు అందులో వేస్తే మీ కార్ అనేది స్మెల్ రాకుండా ఉంటుంది. అది ఎందుకంటే ఎక్కిన వాళ్ళకి చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. అంటే మనం డ్రైవ్ చేసినప్పుడు మన కార్ గురించి మనకు తెలియకపోవచ్చు, బట్ ఎక్కిన వాళ్ళకి స్మెల్ స్మెల్ అది రావడం ఉంటుంది, వాసన వస్తుంది. సో మనం కొంచెం కార్ కొంచెం నీట్గా మెయింటైన్ చేసుకుంటే మనకు కూడా బాగా అనిపిస్తుంది డ్రైవ్ చేస్తున్నప్పుడు, ఏ ఇబ్బంది లేకుండా మనం. సో డస్ట్బిన్ మీకు hundred, two hundred rupees, one fifty rupees, three hundred rupees అలా డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి. మీకు అమెజాన్, ఫ్లిప్కార్ట్లో మీరు ఆర్డర్ చేసుకొని పెట్టుకోవచ్చు. సో ఇది దొరుకుతుంది. సో కేబుల్స్ అవి మీకు తెలిసినవే, అది నేను ఎక్కువ చెప్పవసరం లేదు. సో ఛార్జింగ్ కేబుల్స్ అవి కూడా మీకు ఆన్లైన్లో దొరుకుతాయి. సో ఆన్లైన్లో మీ మొబైల్ ఏదైతే పడుతుందో ఆ కేబుల్ దాన్ని బట్టి యూజ్ చేసుకోండి. ఆక్స్ కేబుల్ కావాలి, మ్యూజిక్ కనెక్ట్ చేసుకోవాలి అంటే అది కూడా యూజ్ చేసుకోండి, అది కూడా ఆప్షన్ ఉంది. సో అది కూడా మీకు ఆమ్ మ్యాక్సిమం అమెజాన్, ఫ్లిప్కార్ట్ అట్లా దొరుకుతుంది. కార్ కవర్ ఒకటి నేను మెన్షన్ చేయాలి. కార్ కవర్ ఏదైతే ఉందో కొత్త కార్స్కి నేను మెన్షన్ చేసేది ఏంటంటే చాలా వరకు వాసన అయితే వస్తాయి కార్ కార్ సీట్స్ కానీ క్లోజ్డ్ ఉండడం వల్ల, విండోస్ క్లోజ్ ఉండడం వల్ల. సో కార్ మీ ఎక్కడైనా కవర్డ్ పార్కింగ్లో ఉంటే, అంటే మీ క్లోజ్డ్ పార్కింగ్లో ఉంటే మాత్రం కార్ కవర్ అవాయిడ్ చేయండి. మహా అయితే ఎవరైనా పెట్టి తుడిపించుకోవడం లేదా మనమే తుడుచుకుంటూ ఉంటే మీకు కారు ఎక్కువ సన్లైట్ వెళ్ళాలి, ఎందుకంటే లోపల మీకు బ్యాక్టీరియా అంతా పడుతూ ఉంటుంది. సో దానివల్ల స్మెల్ వస్తుంటుంది. మీరు పర్ఫ్యూమ్ పెట్టినా లోపల బ్యాక్టీరియా అయితే పోదు కదా, సో దానివల్ల ఏంటంటే కార్ ఎక్కువ స్మెల్ వస్తుంది. సో అందుకని కార్ కవర్ అప్పుడప్పుడు వేయండి. ఒకవేళ వర్షం పడుతుందంటే మీరు వేసుకోవచ్చు, అది ప్రాబ్లం లేదు. లేదా మీకు పైన కవర్ ఉంది, అపార్ట్మెంట్స్లో ఉంటున్నారు, ప్రాపర్గా ఉందంటే తుడుచుకుంటే సరిపోద్ది. గాలి వెంటిలేషన్ తర్వాత ఎండ తగలాలి. సో మీ కార్ ఏంటంటే కొంచెం అప్పుడు నీట్గా ఉంటుంది, అంత త్వరగా స్మెల్ రాకుండా ఉంటుంది, బ్యాక్టీరియా అది కూడా మీకు అంటే త్వరగా పట్టకుండా ఉంటుంది. సో ఇవి కొంత వరకు కొంచెం ఇంపార్టెంట్ accessories ఏవైతే ఉన్నాయో అవి చెప్పాను. సో ఇంకా చాలా accessories అయితే ఉంటాయి. బయట మీకు క్రోమ్ గార్నిష్ అని ఉంటుంది, అంటే హ్యాండిల్స్ దగ్గర కానీ విండోస్ దగ్గర కానీ కొంతమంది క్రోమ్ వేయించుకుంటారు, అవి కూడా వేయించుకోండి. బట్ అలాంటి ఐటమ్స్ ఏవైతే ఉన్నాయో అవి షోరూంలో వేయించుకోండి, బయట వద్దు, ఎందుకంటే కలర్ ఫేడ్ అనేది పోతూ ఉంటుంది. సో అందుకని తర్వాత డోర్ సైడ్ రబ్బర్స్ ఉంటాయి, కొన్ని వాటికి కొన్ని వాటికి ఉంటాయి, కొన్ని వాటికి ఉండదు. అంటే ఎక్కువ నాలా గ్లూ అనేది స్టిక్ అవ్వని అవ్వదు, సో అవి పోతూ ఉంటాయి మళ్ళీ. సో అలాంటి చిన్న చిన్న ఐటమ్స్ మీరు చూసుకోండి, అది మీకు అవసరం ఉంటే పెట్టించుకోండి, లేకపోతే వద్దు. తర్వాత ఈ టైర్ ప్రెషర్ మానిటరింగ్ సిస్టమ్ అని ఇప్పుడు కార్స్లో వస్తుంది, చాలా వరకు కార్స్లో ఇస్తున్నారు, సేఫ్టీ ఫీచర్గా యాడ్ చేసి ఇస్తున్నారు. అవి ఎక్స్టర్నల్ యూనిట్స్ కూడా దొరుకుతున్నాయి, టైర్ ప్రెషర్ మానిటరింగ్ సిస్టమ్ అని. సో మీకు గాలి ఫిల్ చేసే దగ్గర మీరు క్యాప్స్ లాగా వస్తాయి. సో ఆ క్యాప్స్ ఏంటంటే రీడ్ చేస్తుంది అనమాట, లోపల ఉన్న ఇన్స్ట్రుమెంట్ రీడ్ చేసి మీ టైర్ ప్రెషర్ ఎంత ఉందో చెప్తుంది. సో అది అవసరం అయితే పెట్టుకోండి, అవసరం లేకపోతే వద్దు. నన్ను అడిగితే పంక్చర్ కిట్ అనేది చాలా ఇంపార్టెంట్. పంక్చర్ కిట్ అంటే మీకు గాలి ఫిల్ చేయడానికి ఒకటి ఇది మీకు యూనిట్ లాగా ఉంటుంది. సో అదేంటంటే మీకు బ్యాటరీ ఆపరేటెడ్ ఉంటుంది. అంటే మీకు మీ కార్లో పోర్ట్ ఏదైతే ఉందో సో పవర్ ప్లగ్ చేసుకొని అది మీ కార్ ఎప్పుడైనా పంక్చర్ అయిందనుకోండి, మీరు ఆ కిట్ యూస్ చేసి, అది కూడా నేను ప్రోడక్ట్ గురించి ఇన్ఫర్మేషన్ కనుక మీకు కావాలంటే నాకు చెప్పండి కమెంట్స్లో, నేను పెడతాను ప్రోడక్ట్ ఇన్ఫర్మేషన్. సో ఎప్పుడైనా పంక్చర్ అయినప్పుడు గాలి ఫిల్ చేసుకోవడానికి అది పని పనికొస్తుంది, చాలా పనికొస్తుంది ఆ మెషిన్. సో అది కంపల్సరీగా మీ వెహికల్లో ఉండేలాగా అయితే చూసుకోండి. ఎప్పుడైనా పంక్చర్ అయినా మనం కా కార్ పంక్చర్ వేసుకోలేం కాబట్టి కొంత డిస్టెన్స్ మనం ఎయిర్ ఫిల్ చేసుకోవడం వల్ల కొంత డిస్టెన్స్ అయితే మన కార్ వెళ్తుంది. సో దీనివల్ల ఏంటంటే మనకి సేఫ్టీ అనేది, అదే నేను చెప్తున్నాను కదా, చాలా ఇంపార్టెంట్. ఎప్పుడైనా మధ్యలో ఆగిపోయింది, దగ్గరలో షాపులు లేవంటే ఇలాంటి యాక్సరీ ఏదైతే ఉందో చాలా యూస్ఫుల్ అవుతుంది. ఓకే, సో ఇప్పుడు ఏవైతే చెప్పానో ఈ accessories అన్నీ కూడా ఇంపార్టెంట్ accessories. సో ఇంకా చాలా అయితే దొరుకుతుంది. సో మీకు ఏది అవసరమో, మీకు కార్కి ఏది మీకు ఇది ఇది పెట్టించుకుంటే నాకు బాగా అనిపిస్తుంది అంటే అది మాత్రం పెట్టించుకోండి. మళ్ళీ నేను చెప్తున్నాను, ఎలక్ట్రికల్ ఎక్విప్మెంట్స్ మీద లోడ్ ఎక్కువ పెట్టకండి. దానివల్లే ఎక్కువ యాక్సిడెంట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది, దానివల్లే బర్న్ అయ్యి కార్కి ఏదన్నా అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో ఇది మాత్రం దయచేసి గుర్తుపెట్టుకోండి. ఇంకా మంచి వీడియోస్ పోస్ట్ చేస్తుంటాను, చూస్తూ ఉండండి. Thank you.